Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
వింజమూరులో ప్రముఖ విద్యాసంస్థ అయిన శ్రీ సుబ్రహ్మణ్య విద్యాసంస్థలో రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరం వేడుకలు ఘనంగా నిర్వహించారు. విద్యాసంస్థ director B Surendra Raju cake cut చేసి విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, మిత్రులకు స్వీట్లు పంపిణీ చేశారు. వింజమూరు మండల ప్రజలందరికీ హృదయపూర్వక నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా డైరెక్టర్ సురేంద్రరాజు మాట్లాడుతూ విద్యతో పాటు నైతిక విలువలు, క్రమశిక్షణ, బాధ్యతాభావం కలిగిన ఉత్తమ పౌరులను తయారు చేయడమే లక్ష్యంగా శ్రీ సుబ్రహ్మణ్య విద్యాసంస్థలు ముందుకు సాగుతున్నాయన్నారు. విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి ఉపాధ్యాయుల అంకితభావం, తల్లిదండ్రుల సహకారం, యాజమాన్యపు మార్గదర్శనం ప్రధాన బలంగా నిలుస్తాయన్నారు. నూతన సంవత్సరంలో విద్యార్థులు విద్యతో మరింత ప్రగతి సాధించాలని, తల్లిదండ్రులు ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని, వింజమూరు మండల ప్రజలందరికీ శాంతి, సుఖ సంతోషాలు, సమృద్ధి కలగాలని ఈ సందర్భంగా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో అధ్యాపక, అధ్యాపకేతర బృందం చెంచయ్య, పూర్ణచంద్రరావు, సల్మా, నరేంద్ర, రవి తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ మనము ఇప్పుడు ప్రస్తుతం నాలుగో తరగతి చదువుతూ లాంగ్ టర్మ్ విద్యని నవోదయ మరియు సైనిక్ ఆర్ఎంఎస్ కొత్త విద్యార్థులు, ఈ సంవత్సరానికి కొత్త విద్యార్థులు రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు రెండు సంవత్సరాలు రెండు బ్యాచ్ల పిల్లలు కొత్త సంవత్సరం అన్నమాట. ఓకేనా? క్యాలెండర్ పరంగా ఈరోజు మనకి తేదీలలో మార్పు అంతే. ఓకేనా?
తినేసేయండి, తినేసి తీసేసుకుని తినేసి. అందరికీ నమస్కారం. My name is B S Raju, director of Sri Subrahmanya Educational Institutions, Vinjamuru, Kavali. ఈరోజు జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరమున మా విద్యార్థిని విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు, మిత్రులకు, శ్రేయాభిలాషులకు, మా ఉపాధ్యాయ బృందములకు ప్రతి ఒక్కరికి కూడా ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన శ్రీ సుబ్రహ్మణ్య విద్యా సంస్థ ప్రారంభమై ఇప్పటికీ మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని నాలుగో సంవత్సరంలోకి అడుగుపెట్టాము. ప్రతి సంవత్సరము కూడా ఫలితాలకు కేరాఫ్గా, విజయాలకు విజయాలకు విజయభేరి మ్రోగిస్తూ మన విద్యార్థిని విద్యార్థులందరూ కూడా చక్కగా ముందుకెళ్తున్నటువంటి తరుణం అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ సంవత్సరం కూడా రాసినటువంటి నవోదయ పరీక్ష మా విద్యార్థిని విద్యార్థులు రేపు ఫలితాలలో విజయభేరి మోగించడానికి సిద్ధంగా ఉన్నారు. మరి అదేవిధంగా ఈ సంవత్సరం మళ్ళీ నెక్స్ట్ ఇయర్కు సంబంధించినటువంటి రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడు అకాడమిక్ ఇయర్కి ప్రస్తుత నాలుగో తరగతి విద్యార్థిని విద్యార్థులు కూడా బ్యాచ్ ప్రారంభమైనది. దానికి సంబంధించినటువంటి అడ్మిషన్లు కూడా జరుగుతున్నవి. ప్రస్తుత నాలుగో తరగతి చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ప్రతి ఒక్కరూ ఈ యొక్క నవోదయ సైనిక్ అకాడమీ మన ప్రాంతంలోనే ఉన్నప్పటికీ మనము దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా ఈ యొక్క నూతన సంవత్సర రెండు వేల ఇరవై ఆరు సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాను. అందరికీ ధన్యవాదములు.